Mangalagiri Chaitanyagiri ఆధ్యాత్మిక పురి, శ్రామికుల దరి, వెరసి వామపక్ష భావజాల గడ్డ. ఇది గత చరిత్ర. వర్తమానంలో నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సింహద్వారంగా వడివడిగా ఎదుగుతున్న నవ్యనగరి మంగళగిరి గడ్డ ఇప్పుడు ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో మండు వేసవిలో రాజకీయ సెగను రేపుతోంది. అంతటి ఘన చరిత్రను సొంతం చేసుకున్న మంగళగిరి ఎన్నికల బరిలో ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు కొత్తగా పురుడు పోసుకుంటున్న పార్టీలు కూడా ఇక్కడ పోటీ చేస్తే గెలుపు సంగతేమో కానీ పిచ్చ పబ్లిసిటీ వస్తుందనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మురుగుడు లావణ్య, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నారా లోకేష్ పోటీ చేస్తుండగా, ఇండియా కూటమి తరపున రైతాంగ నేపథ్యం ఉన్న సిపిఎం అభ్యర్థి జొన్నా శివశంకర్రావు కార్పొరేట్ బరిలో దుమికేందుకు సిద్ధమయ్యారు. ఇక అధికారిక ప్రకటనే తరువాయి. ఎవరి జొన్నా శివశంకర్రావు? mangalagiritimes ప్రేక్షకుల కోసం ప్రత్యేక కథనమిది. తాడేపల్లి మండలం ఉండవల్లిలో కాపు సామాజిక వర్గానికి చెందిన జొన్నా శివశంకర్రావు పేద రైతు కుటుంబ నేపథ్యం. జొన్న వెంకటేశ్వర్లు, వెంకమ్మ దంపతులకు 1955 అక్టోబర్ 4న జన్మించారు. ఇంటర్మీడియట్ వరకు విద్యాభ్యాసం చేసిన శివశంకర్రావు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకుడిగా, డివైఎఫ్ఐ యువనేతగా, ప్రజానాట్య మండలి కళాకారుడిగా ఎదిగిన శివశంకర్రావు రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, పసుపు రైతు రాష్ట్ర సంఘ కన్వీనర్గా అనుభవం గడించారు. వామపక్ష ఉద్యమ పోరాట సమయంలో 6 నెలల పాటు రహస్య జీవనం గడపటమే కాకుండా 3 నెలల పాటు జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. ప్రస్తుతం రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, రైతు సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా, పసుపు రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్గా బహుముఖ సేవలు అందిస్తున్నారు. స్వస్థలం ఉండవల్లి గ్రామ సర్పంచ్గా 1981 నుంచి 2001 వరకు 20 సంవత్సరాల సుదీర్ఘకాలం స్వస్థలం ప్రజానీకానికి సేవలు అందించారు. అలాగే సిపిఎం ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులుగా, సిపిఎం తాడేపల్లి డివిజన్ కార్యదర్శిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించారు. జొన్న శివశంకర్రావు ప్రజా జీవితంలో పేదల ఇళ్ల స్థలాల కోసం ఉద్యమించి సుమారు 6000 మందికి ఇళ్ల స్థలాల సాధనలోనూ, ఇళ్లు కట్టించడంలోనూ క్రియాశీలక పాత్ర పోషించారు. ఇక నిత్యావసరాల ధరల పెరుగుదలపై నిరంతర పోరాటాలు, విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా ఉద్యమాలు, రైతు సమస్యలపై పోరాటాలు, పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ పూర్తి చేయాలంటూ, కొండవీటి వాగులో తూటికాడ, గుర్రపు డెక్క తొలగించాలంటూ ఆందోళనలు, తెనాలి డెల్టా కాలువల ఆధునికీకరణ పనులు చేపట్టాలని, తుఫానుల వల్ల నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని, ప్రకాశం బ్యారేజీపై వాహన రాకపోకల నిషేధాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనలు, పెంచిన ఇంటి పన్ను, చెత్త పన్నులు తగ్గించాలని ఉద్యమాలు, ఇలా అనేక ప్రజోద్యమాల్లో నిరంతరం మమేకమవుతూ పోరాటాలే లక్ష్యంగా వామపక్షవాదిగా పయనం సాగిస్తూ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థిగా సిపిఎం సీనియర్ నేత జొన్నా శివశంకర్రావు ఎర్రజెండా రెపరెపలాడేందుకు ఎన్నికల రణరంగంలోకి దుమికారు. ఇక అధికారిక ప్రకటనే తరువాయి.